లోకేశ్వర రెడ్డి అన్న గారికి, ఈరోజు ఈ ముఖ్య కార్యక్రమానికి ఈ ఫీజు పోర్కి అధ్యక్షత వహిస్తున్నటువంటి ముఖ్య కారకుడు మక్బూల్ అన్న గారికి, చాంద్ బాషా అన్న గారికి, అన్న సాదిక్ అన్న గారికి, అమర గారికి, మధు గారికి, నూతనంగా ఎన్నుకోబడినటువంటి కన్వీనర్లకి, జిల్లా కార్యదర్శులకి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ ఈరోజు మనమందరం ఐక్యం కావడానికి కారణం రేపు ఐదో తేదీన మన విద్యార్థులకు జరుగుతున్నటువంటి అన్యాయమైన వాటి మీద ఫీజు పోర్ అని ఒక పేరు పెట్టి తల్లిదండ్రులతో సహా కలుపుకొని మనం పోయి పుట్టపర్తికి పోయి కలెక్టరేట్ ముట్టడి చేసే కార్యక్రమం. ఈ రోజుకి నాలుగు త్రైమాసికాలు అంటే నాలుగు మూల పన్నెండు సంవత్సరం పొడవునా నాలుగు క్వార్టర్లకు సంబంధించినటువంటి ఫీజుని ఈ రోజు కూడా విద్యార్థులకు చెల్లించకపోవడం ద్వారా ఆ విద్యార్థులకి కాలేజీ వాళ్ళు కాలేజీలకు రానికపోవటము, ఎగ్జామ్ జరుగుతా అంటే వాళ్ళకి హాల్ టికెట్లు ఇవ్వకపోవటము, ఒకవేళ కోర్స్ అయిపోయింటే వాళ్ళ సర్టిఫికెట్లు వాళ్ళకి ఇవ్వకపోయినంత హీనమైన పరిస్థితి ఉంది. కాబట్టి మన ప్రభుత్వం ఉన్నప్పుడు పద్ధతిగా టెన్షన్గా వాళ్ళ అకౌంట్లలో, ఆ తల్లిదండ్రుల అకౌంట్లలో డబ్బులు పడితే వాళ్ళే తీసుకొని పోయి కాలేజీకి కట్టే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పిల్లలకి ఇవ్వాల్సిన ఫీజు రింబర్స్మెంట్ని, ఆ పిల్లలకి ఇవ్వాల్సిన ఫీజుని వాళ్ళ చేతికి ఇవ్వకపోవటము, కాలేజీకి పంపించకపోవడం ద్వారా కేవలం ఇక్కడ అన్యాయం పాలవుతున్నది మన విద్యార్థులు, మన పిల్లలు మాత్రమే అన్యాయం అవుతున్నారు. ఈ పద్ధతి కూడా మనం వెలుగెత్తి ఈ పిల్లలకి అన్యాయం జరుగుతోంది, విద్యార్థులు విద్యార్థులకు అన్యాయం జరుగుతూ ఉంది, మీరు ఆ ఫీజులు చెల్లించకపోతే మా విద్యార్థుల భవిష్యత్తు ఏంటని మనం నిలదీయకపోతే కన్నా అన్యాయం అయ్యేది మన పిల్లలే, మన విద్యార్థులే అన్యాయం పాలవుతారు. కాబట్టి ఐదో తేదీన జరగబోయే ఫీజు పోరుకి కదిరి నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, విద్యార్థుల తల్లిదండ్రులను పోగు చేసి మనందరం పుట్టపర్తికి పోయి ఏడు నియోజకవర్గాల నుండి మన మన జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల నుండి పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు భారీగా తరలి వచ్చి పుట్టపర్తిలో మనం రేపు పొద్దున జరగబోయే ధర్నాని గ్రాండ్ సక్సెస్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మనం కదిరి నుండి మన జరిగిన పుట్టపర్తిలో జరిగిన ఉద్యమానికి కూడా రైతుల పక్షాన పోరాడానికి పోయినప్పుడు కూడా అత్యధికంగా కార్యకర్తలు ఎవరైనా వచ్చినారు, వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ కుటుంబ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఎక్కువ మంది వచ్చినారు, వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది భారీగా కదిరి నియోజకవర్గం నుండి తరలి వచ్చిన వాళ్ళే.
ఎప్పుడు జరిగినా ఎక్కడ జరిగినా ఈ అనంతపురం జిల్లాలో రాజకీయ చైతన్యం మొదటి నుండి ఎక్కువ ఉండేది ఎక్కడ నుండి అంటే అది కేవలం నియోజకవర్గం నుండి ఉంటుంది. ఇది మళ్ళీ కూడా ఈ బ్రాండ్ని, ఈ మార్క్ని జిల్లాలో జనాలు కావాలంటే కదిరి వాళ్ళు తరలి రావాల్సిందే అన్నట్టుగా రేపు భారీగా మనం తరలిపోదాం ఇక్కడ నుండి పుట్టపర్తికి. కదిరి నియోజకవర్గ విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో సహా అందరం పోయి భారీగా కలెక్టరేట్ ముట్టడించి ఇది అన్యాయం, తొందరలో మీరు ఫీజులు రిలీజ్ చేయాల్సిందే, మా విద్యార్థుల బకాయిలన్నీ కట్టాల్సిందే అని ఈ ప్రభుత్వాన్ని మీరు ఇచ్చిన మాట మరికే ఇమ్మంటున్నాం సోదరా, మీరు వేరేటి అడగటం లేదని చెప్పి నిలదీసి అడిగే కార్యక్రమం. తద్వారా ఏం జరుగుతుందో తెలుసా? ఈ ఒక్కటి మనం నిలదీసి అడిగితే ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఏమున్నాయో అవన్నీ కూడా గుర్తు చేసినట్టు అవుతుంది. ఒక్కొక్క దాని మీదనే ఒక్కొక్క దాని మీదనే వాళ్ళు మాట్లాడిన ప్రతి మాట, ఆ మాట్లాడిన ప్రతి మాట మీద సంపాదించుకున్న ప్రతి ఓటు, వేసిన ప్రతి ఓటరు ఈ రోజుకి ఆలోచించే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉద్యమించిన రోజున ఎందుకు ఉద్యమిస్తున్నారు? అవును, ఆయన మాట ఇచ్చినాడు కాబట్టి, ఈ రోజు మాట తప్పినాడు కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉద్యమిస్తున్నారు. ఇది రైటా రాంగ్ అని తెలుగుదేశం పార్టీకి ఓటేసిన వాళ్ళు, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఓ పార ఆలోచించేదానికి అవకాశం దొరుకుతుంది మనకి ఈ రోజున. రేపు ఐదో తేదీన చేసే పోరు ద్వారా. ఎస్, మనం మాట చెప్పినాం కదా, గత నాలుగేళ్లలో ఐదేళ్లలో ఏ రోజే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏ విద్యార్థి కానీ, ఏ విద్యార్థి తల్లిదండ్రులు కానీ రోడ్డు మీదకి ఎక్కి మా ఫీజులు రాలేదని ఎక్కడ అడగలేదు కదా. కేవలం ఎనిమిది నెలల పాలనలోనే అప్పుడే ఇబ్బందులు ఎదుర్కొని విద్యార్థుల తల్లిదండ్రులు ఈ పొద్దు రోడ్డు మీదకి వచ్చి జిల్లా హెడ్ క్వార్టర్కి వచ్చి కలెక్టరేట్ ముందర వాళ్ళ గోడుని వెళ్ళిపోసుకుంటున్నారంటే ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య ధోరణి ఏంటి అని మన రాష్ట్రం మొత్తం తెలియజేసే కార్యక్రమం రేపు జరగబోతుంది. ఇదే కాదు సోదరులారా, వాళ్ళు చెప్పిన మాటలు తప్పించుకునే దానికోసం రోజు డైవర్షన్ పాలిటిక్స్, కొత్త సబ్జెక్ట్ ఒకటి తీసుకొచ్చి లడ్డుతో మొదలై ఫారెస్ట్ భూముల వరకు ప్రతి ఒక్కటి అభూత కల్పనలు రోజు కొత్త చరిత్ర తీసుకొచ్చి వాళ్ళ ఎల్లో మీడియాలో, వాళ్ళ సోషల్ మీడియాలో దాన్ని ప్రజల్లో కూడా చొచ్చుకుపోయేటట్టు చేసి డిస్కషన్ అక్కడనే ఆగిపోయేటట్టు వాళ్ళు చెప్పిన మాటలు కానీ వాళ్ళు చెప్పిన హామీలు కానీ ప్రజలు ఆలోచించుకోకుండా, అరే నువ్వు ఈ హామీలు ఇచ్చినావు మాకేమి ఇయ్యలేదని అడక్కోకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ మన పార్టీ మీద బురద చల్లే కార్యక్రమం, చెయ్యని తప్పులు మన పార్టీ వాళ్ళు చేసినట్టు వాళ్ళ మీద నిందలు వేస్తూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న వాళ్లకు మీరు ఎన్నైనా డైవర్ట్ చేసుకోండి కాక మీరు ఇచ్చిన మాట తప్పుతున్నారని గల్లా పట్టుకొని నిలదీసే కార్యక్రమం రేపు ఐదో తేదీన జరగబోతుంది. కాబట్టి ఓ మాట ఆలోచించి పల్లెల్లో చెప్పి ఈ ప్రభుత్వం చేసిన తప్పిదాన్ని మీరు ఏలెత్తి చూపించే దానికోసం నేను పుట్టపర్తి వెళ్తున్న సోదరులారా నువ్వు రా అని చెప్పి పల్లెల్లో మన కార్యకర్తల్ని పిలుచుకొని తరలి రావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.